వీరిని పుష్పగుచ్చంతో మేయర్
పీడీడీఆర్డీ వారికి, డిఎంఎన్హెచ్ వారికి, అదేవిధంగా వివిధ అసోసియేషన్ ఎంప్లాయీస్, అంతేకాకుండా వివిధ ఎన్జిఓ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు కూడా ఒక 5 స్కూల్స్ మనకి వివిధ ఎన్జిఓ స్కూల్స్ నుంచి పిల్లలకి వస్తున్నారు. ఈరోజు ఈ డిసెంబర్ 3 అనేది ప్రతి సంవత్సరం కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఎటువంటి డిజేబుల్ వాళ్ళకి అవసరాలు ఉన్నా సరే వాళ్ళు నోటీసులు తీసుకో, డెఫ్ పిల్లలు ఎలా యాక్టివిటీ చేస్తారో, కల్చరల్ యాక్టివిటీ అంటే పాట వాళ్ళకి వినిపించదు సార్. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై హో పాటకి మీ ముందు నృత్యాన్ని ప్రదర్శిస్తారు. తెలుపుతూ next Saranga Dariya song by girls A Harika త్వరగా రావాలమ్మా.
షాపుల కింద ఈ వెరిఫై చేసి ఎవరైతే రెంట్ కట్టదో వాళ్ళు క్యాన్సిల్ చేయించి మా ఆ షాపుల్లో మాకు ఏదైనా సహాయం చేసినట్లయితే కలెక్టర్ గారి జీవితాంతరం.
Okay sir.
Next M Mahesh.
Madam కొంచెం మీరు అటు జరగాలి. Okay sir.
Differently abled అని అనేదాన్ని ఏ కోణంలో చూడాలనే దాని మీద మనకు చెప్పడం జరిగింది. సో దీనికి చాలా చాలా పేర్లు, అంటే రకరకాలుగా ఫస్ట్లో డిజేబుల్డ్ అన్నారు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అన్నారు. ఇట్లాంటి పేర్లు ఫస్ట్ ఇనీషియల్గా మనకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. తర్వాత రాను రాను అంటే ability of a person is not depending on the physical status of a person. So నేను అంతా బాగానే ఉన్నాను, నా కాళ్ళు చేతులు బాగున్నాయి, నా బ్రెయిన్ అంతా బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, బట్ ఆలోచించే విధానంలో నేను కరెక్ట్గా చేయలేకపోవచ్చు, నాకు అటువంటి జ్ఞానం లేకపోవచ్చు. నాకు అన్ని భాగాలు బాగానే ఇచ్చాడు కానీ దేవుడు ఏదో ఒక ఆలోచించే శక్తి అనేది లేదు, జ్ఞానం అనేది లేదు, ఐక్యూ పవర్ లేదు, ఇట్లాంటివి లేదు, లేకుండా కూడా ఉండే పరిస్థితులు ఉంటాయి. బట్ నీకు ఒక అంగం ఏదో సరిగ్గా పనిచేయలేకపోయినా పోయదు, ఆ అంగం సరిగ్గా పనిచేయదు, కాకపోతే నాకన్నా 100 రెట్లు బ్రెయిన్ ఆలోచించేది గిఫ్ట్ నీకు దేవుడు ఇచ్చాడు. So that means it is a differently abled. అంటే బీయింగ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే నాకు ఉండి నేను నాకున్న ఎబిలిటీ, నీకు అది లేకోకుండా కూడా no ability. So that is how we have to understand. So అందుకోసమని చెప్పేసేసి మనకి physically handicap, disabled and differently abled. So ఆ రకంగా మనం ప్రూవ్ చేసుకున్నాం. ఎందుకు వచ్చింది ఈ పేరు, ఎందుకు అని వచ్చింది అనేది మేము అందరూ ఒకసారి ఆలోచిస్తే ప్రతి దాంట్లోనూ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. పారాలింపిక్స్ వచ్చినాయి, దాంట్లో మంచి మంచి గోల్డ్ మెడల్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. తర్వాత విద్యా వ్యవస్థ ఉంది. విద్యా వ్యవస్థలో చాలా అద్భుతమైనటువంటి ఎన్నో తెలివితేటలు ప్రదర్శించి చాలా ఇన్నోవేషన్స్కి వెళ్తున్నారు. మ్యూజిషియన్స్ ఉన్నారు, డాన్సర్స్ ఉన్నారు. సో అన్ని రకాలుగా కూడా, అంటే అన్ని అవయవాలు సరిగ్గా ఉండి కూడా లేనటువంటిది కొన్ని అవయవాలు సరిగ్గా లేనప్పటికీ కూడా వాళ్ళు అందరికన్నా బాగా పర్ఫామ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. So that's called differently abled. So ఇప్పుడు చూసాం మనం, మంచి ప్రదర్శన ఇచ్చారు. They can't hear but they dance.
సో అది హౌ ఒక స్టెప్ రెండు మూడు స్టెప్లు వేసేటప్పటికే మనకి మళ్ళీ మూడో స్టెప్ ఏంటనేది గుర్తు రాదు. అట్లాంటిది సింక్రొనైజ్ చేసుకుంటూ, that means what, ఒక సాంగ్ ఈ తర్వాత ఇది వస్తుంది, ఈ తర్వాత ఇది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పేసి అంత మెమొరీని వాళ్ళు మైండ్లో క్యాప్చర్ చేసుకుని ఆ స్టెప్స్ అన్ని కూడా ఆ సాంగ్ వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా సాంగ్ వేరే పాడి స్టెప్ కూడా వేరే కానీ ఎప్పుడు వేయలేదు. మనం చూసాం అందరం కూడా.
వీళ్ళంతా కూడా not disabled persons, they are differently abled persons. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంది. వీళ్ళ పట్ల మనము చూపించాల్సిన జాలి కాదు, వాళ్ళకి చేయూతనివ్వాలి. మనం గనక చేయూతనిచ్చినట్లయితే వీళ్ళందరూ కూడా మంచిగా జీవితాల్లో రాణిస్తారు. అందువల్ల సమాజం మనందరం కూడా వీరికి కావలసిన సహాయం చేయూతనిచ్చినట్లయితే వాళ్ళ జీవితాల్లో ఎదగటానికి అవకాశం ఉంటుంది. కోర్టుల విషయానికి వచ్చేసరికి సుప్రీంకోర్టు వారు ఈ మధ్య ఇచ్చిన ఆదేశాల ప్రకారము కోర్టుల్లో వాళ్ళు ఈజీ యాక్సెస్గా ఉండటం కోసము ర్యాంప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది.
విభిన్న ప్రతిభావంతులంటేనే మా కమిషనర్ గారు చెప్పినట్లుగా మీ పేరులోనే ఉంది, మీలో ఎంతో ప్రతిభ ఉందని. అయితే నాకు ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ వాళ్ళతో కొంత అనుబంధం కూడా ఉంది. ఎందుకంటే మేము దాదాపుగా 20-25 సంవత్సరాలు యొక్క సంస్థని కూడా స్థాపించి ఎంతోమందికి ఎడ్యుకేషన్ ఇచ్చాము. అలాగనే నడవలేని వాళ్ళని చాలా వరకు మేము నడిపించాము, ఆపరేషన్స్ చేయించాము. అలాగే బ్లైండ్ వాళ్ళకి కూడా సెపరేట్గా స్కూల్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పాత రోజుల్లోనైతే ఎవరైనా సరే పోలియో వచ్చిందనో లేదంటే ఇంకేదైనా యాక్సిడెంట్ అయ్యి ఇంటికే పరిమితం అయినప్పుడు తల్లిదండ్రులు కూడా వాళ్ళని పిల్లల్ని కూడా చాలా భారంగా భావించే రోజులు అవి. అప్పుడు మేము ఊరూరే తిరిగి ప్రతి ఒక్కరిని ఎక్కడైతే పిల్లలు ఉన్నారో వాళ్ళంతా చూసి ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించి మేము చాలా 25 సంవత్సరాలు సర్వీస్ చేసాం. వాళ్ళతో నాకు చాలా అనుబంధం ఉంది. నేను అప్పుడు టీచర్గా ఉండేటప్పుడు పిల్లల్ని కూడా చాలా దగ్గర తీసుకొని, ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ఒక రకమైన ఆత్మన్యూన్యతా భావన ఉండే రోజులు అవి.